ఫస్ట్ డైలాగ్‌తో ఓపెన్ అయింది కదా! డైలాగ్ ఎలా అనిపించిందన్న మీకు?
మామూలుగా లేదు, కిరాక్ అనిపించింది నాకైతే.
హ్మ్.
ఒక అంటే బాగా బలిచినోడికి ఒక సామాన్యమైన పూరుగురుసులో నివసించే వ్యక్తికి మధ్య జరిగిన డైలాగ్ లాగా అనిపించింది నాకైతే.
హ్మ్.
అంటే వీళ్ళు ఇన్ని బాధలు పడుతుంటే నువ్వు కోట్లు కోట్లు సంపాదించావు, ఏం సుఖం, 1 కోటి రూపాయలు అందరికి ఇస్తే వీళ్ళు కూడా హాయిగా బతుకుతారు కదా అనే డైలాగ్ వెర్షన్ అది.
హ్మ్. హ్మ్.
ఎలా అంటే 100 ముద్దలు తిన్న ఏనుగుకి ఒక ముద్ద వదిలేస్తే పెద్ద ఏమీ అవ్వదు, కానీ ఆ ఒక్క ముద్దే 1,00,000 చీమలకే ఆహారం అవుద్ది.
ఫరక్ పడదు. బో హ్మ్.
అంటే 1,00,000 మంది బతుకుతారు, నువ్వు ఒకటి పోగొట్టుకున్నంత మాత్రం నీకేమీ అవ్వదు అనే డైలాగ్ బాగా చెప్పాడు.
హ్మ్. హ్మ్.
అది ఐఏఎస్ ఆఫీసర్ గెటప్లో ఉండి, అది మటుకు గూస్ బంప్స్ డైలాగ్ అది.
హ్మ్. హ్మ్.
నిజంగా దాన్ని ఎటకారంగా గెడ్డం నవీను, అరే ఐఏఎస్ ఆఫీసర్కి ఆకలేస్తుందంట్రా, ఒక ముద్ద కావాలంటరా, ఇచ్చేద్దాం పదండి అంటే చూడు, అక్కడ ఒక ఫైట్ క్రియేట్ అవుతుందన్నమాట ఆటోమేటిక్గా నాకు అర్థమవుతుంది.
హ్మ్. ఓ ముద్ద కావాలంటరా? హ్మ్. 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 హ్మ్.
ఇంకా నెక్స్ట్ బాబోయ్ బీభత్సం అసలు నిజంగా ఆ పంచికట్టు లుక్లో నిజంగా.
పంచకట్టుది ఎలా అనిపించింది లుక్కు? ఆ! హ్మ్. అంత స్టిఫ్‌గా ఎవరు?
అబ్బో అప్పుడులో జై చిరంజీవిలో మన చిరంజీవి గారిని చూసాం, ఇక్కడేమో మళ్ళీ రామ్ చరణ్ గారిని చూస్తున్నాం.
హ్మ్.
చాలా అంటే చాలా బాగుంది, నీట్గా ఉంది.
హ్మ్.
పంచకట్టులో కూడా మాస్ లుక్ బాగా కనబడింది.
సో, అంజలి గారు ఎట్లా అనిపించింది నిజంగా?
అంజలి క్యారెక్టర్ ఏమో తండ్రి క్యారెక్టర్లో చేస్తున్నప్పుడు అంజలి క్యారెక్టర్ హీరోయిన్గా, తల్లి తండ్రి క్యారెక్టర్లో.
హ్మ్. తల్లి తల్లి క్యారెక్టర్. రామ్ చరణ్ గారికి. ఆ!
అలాగే ఇక పాస్ట్లో చూసుకుంటే మన ఐఏఎస్ ఆఫీసర్ క్యారెక్టర్ ఏమో కియారా అద్వానీ చేసింది.
హ్మ్.
చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది.
హ్మ్.
ఇప్పుడు ఐపీఎస్ క్యారెక్టర్ మధ్యలో ఎలా వచ్చింది నాకు కొంచెం సస్పెన్స్ అది, దానికోసం వెయిట్ చేస్తున్నాను నేను.
చిన్న సస్పెన్స్. ఆ! హ్మ్.
ముందు అర్జెంటుగా థియేటర్లో చూడాలి, ఈ సస్పెన్షన్ క్లియర్ చేయాలి.
హ్మ్. హ్మ్.
శంకర్ ఏదో ఒకటి మెలుకు పెడతాడు, ఆ మెలుకులో ఇదొకటి ఐపీఎస్ క్యారెక్టర్ ఒకటి కనబడుతుంది మనకి, విజువల్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఇంకొకటి కత్తి పట్టుకుని హెలికాప్టర్లో దిగే క్యారెక్టర్ ఒకటి.
హ్మ్.
ఏంటి మనకి యాక్చువల్
అట్లా అలాంటి మాస్ డ్రెస్‌లో దిగినప్పుడు నీకెలా అనిపించిందన్న? ఏం డ్రెస్ ఎక్స్‌పెక్ట్ చేస్తున్నావు ఆ ఫ్లైట్‌లో దిగినప్పుడు?
నేనైతే పుష్పలోనేమో గెన్నతో చూసా ఫ్లైట్లో, ఇక్కడ కత్తితో చూసా.
ఆ! హ్మ్.
నాకు తెలిసి ఈసారి మొత్తం కూడా సునామీ, మొత్తం కోసిపడేస్తాడు రికార్డులన్నీ, రీబ్యాక్ మొత్తం కూడా రివార్డులు అవార్డులు అన్నీ కూడా శంకర్ వశం అయిపోతాయి.
హ్మ్. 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 హ్మ్.
నాకు తెలిసి శంకర్ మార్క్ కరెక్ట్గా పడిపోయింది అనిపిస్తుంది నాకు సినిమాలో.
సో, నువ్వు శంకర్ గురించి ఇంత బాగా చెప్తున్నావు. ఇంతకు ముందోటి నిరాశపరిచాడు కదా!
ఎస్ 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 నిరాశే కాదు, అవమానాలు పడ్డాడో, ట్రోల్స్లో పడ్డాడో, శంకర్ డైరెక్టర్షన్కి పనికిరాడని చెప్పారు.
సో, ఆ ఎఫెక్ట్ ఏమైనా పడతదని దీని మీద? హ్మ్. హ్మ్.
అవన్నీ కూడా ఎదుర్కొని ఈ రోజున మళ్ళీ ఒక సినిమాతో మనం అందరం ముందుకు వస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
ఈ సినిమాతో హైప్ క్రియేట్ చేయడానికి సిద్ధమైపోయాడు.
హ్మ్. హ్మ్.
ఈ సంక్రాంతి శంకర్దే, అందులో ఎటువంటి డౌట్ లేదు.
హ్మ్. హ్మ్.
రాకిరా సాకిసా అంటే తెలుసు కదా నీకు, నువ్వు రా అంటే రా అంటాను, సార్ అంటే సార్ అంటాను.
హ్మ్. హ్మ్. సార్‌కి సార్. సార్ అంటే సార్ అంటారు. హ్మ్.
అంటే నువ్వు ఇచ్చే రెస్పెక్ట్ని బట్టి.
హ్మ్.
ఇప్పుడు శంకర్ మనకి ఇచ్చే రెస్పెక్ట్ ఏంటి?
హ్మ్.
Game changer.
హ్మ్.
మనం దాన్ని రెస్పెక్ట్ చేసుకుని విజయం చేయించడం మన బాధ్యత.
హ్మ్. హ్మ్. ఎస్‌జే సూర్య క్యారెక్టర్ ఎలా అనిపిస్తుంది?
బాబోయ్ అరాచకం అసలు మామూలు ఒక్క మాటలో చెప్పలేము ఎస్జే సూర్యది అయితే.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మనకు ఒక డైలాగ్ అసలు మైండ్లోంచి పోదన్నమాట. ఏంటి ఆ డైలాగ్ తెలుసు కదా మీకు, ఈ టాయిలెట్స్ గురించి నన్ను అడుగుతాడేంటి సుధా ఈడు ఆ డైలాగ్ అసలు ఇప్పటికీ కూడా గూస్ బంప్స్ డైలాగ్ నిజంగా అది.
హ్మ్. హ్మ్. నన్ను అడుగుతున్నాడు సుధా వీడు. హ్మ్.
అలాంటి క్యారెక్టరైజేషన్ చేసిన ఎస్జే సూర్య గారు దీంట్లో విలన్ రోల్ అంటే, అది పొలిటికల్ లీడర్గా విలన్ రోల్ అంటే నిజంగా తగాపోరు ఉంటుందబ్బా.
హ్మ్. హ్మ్. హ్మ్.
నిజంగా ఎవడైనా సరే ఈ పార్ట్కి, ఈ విలనిజానికి ఫిదా అవుతారు.
హ్మ్. హ్మ్. సో ఇద్దరు కమెడియన్స్ ఉన్నారు లోపల, సునీల్ గారు, వెన్నెల కిషోర్ గారు.
అవునవును.
సో వాళ్ళ క్యారెక్టరేషన్ ఎలా అనిపిస్తుంది?
అసలు మెయిన్ కమెడియన్స్ ఇద్దరు కూడా దాంట్లో ఉన్నారు.
ఆ!
యాక్చువల్గా కమెడియన్గా మొదలైన సునీల్ గారు హీరో అయ్యారు, తర్వాత ఫ్రెండ్ రోల్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ దీంట్లో ఒక కామెడీ యాంగిల్ కనబడుతుంది నాకు.
హ్మ్. హ్మ్.
స్ట్రైట్ ఫార్వర్డ్, కానీ నేను సైడ్కి నడుస్తాను సార్.
హ్మ్.
అంటే స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడతాడు కానీ సైడ్కి నడుస్తాడంట.
హ్మ్. సైడ్‌కి. హ్మ్. హ్మ్.
అదొక కామెడీ వెర్షన్ అయితే పండేలా ఉంది.
హ్మ్.
అది నాకు తెలిసి ఇక్కడ ఐఏఎస్ ఆఫీసరు సహ ఉద్యోగిగా ఆ కామెడీ అయితే పండిస్తాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు తెలిసి వెన్నెల కిషోర్దే వెన్నెల కిషోర్ కొంచెం డిఫరెంట్, మంచి దాంట్లో కొంచెం రసికరాజు లాగా కనబడుతున్నాడు.
హీరోయిన్ పక్కన ఉంటాడు అనుకుంటున్నాను. హ్మ్. హీరోయిన్ పక్కన కియారా అద్వానీ పక్కన ఉన్నాడు.
<laughs> కియారా అద్వానీ స్కాన్ చేస్తున్నాడు, కళ్ళతో స్కాన్ చేస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
చూద్దాం మరి.
హ్మ్. సో ఎన్ని కోట్లు కలెక్షన్ చేయొచ్చని ఈ మూవీ మనం?
దాంట్లో ఖచ్చితంగా ఇప్పుడు దాకా నేను చెప్తున్నా, ఇప్పుడు దాకా ఉన్న రికార్డ్ని అయితే క్రాక్ చేద్దాం భయ్యా.
హ్మ్.
ఎన్ని కోట్లు అని నేను చెప్పను, కానీ 2000 కోట్లు అయితే నా అంచనా.
హ్మ్.
నా అంచనా 2000 కోట్లు.
హ్మ్.
నేను అభిమానిగా అంచనా వేయడంలో తప్పులేదు, వస్తుంది కూడా, దీంట్లో ఎటువంటి డౌటు లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రాసి పెట్టుకోండి, 2000 కోట్లు రాకపోతే నేను మీసం గీయించుకుంటా ఒక పక్క.
హ్మ్. హ్మ్. హ్మ్.
నిజంగా చెప్తున్నా, ఆ భారీ కటౌట్కి ఆయనకున్న క్రేజ్కి, ఇప్పుడు గ్లోబల్ స్టార్గా ఉన్న బిరుదుకి ఖచ్చితంగా శంకర్ మార్కు పడింది.
హ్మ్. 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 హ్మ్.
ఈ సినిమా 2000 కోట్లు పక్కా కొడుతుంది, అన్ని రికార్డులు తుడిచిపెట్టుకుపోతుంది.
హ్మ్. హ్మ్.
దీంట్లో ఎటువంటి డౌట్ లేదు.
సో దీంతో ఇంకో 2 సినిమాలు వస్తున్నాయి. ఆ ఎఫెక్ట్ దీని మీద పడుతుందా? దేని దానికి ఉంటుందంట?
<laughs> దేని దానికి ఉంటుంది. కానీ ఒక విషయం చెప్తా, ఓల్డ్ is gold.
హ్మ్. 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 హ్మ్.
<laughs> వాళ్ళు ఓల్డ్ డేస్లోనే మన తెలుగు ఇండస్ట్రీని నిలబెట్టేశారు వాళ్ళిద్దరు.
అవును.
ఓకే, వాళ్ళకు ఉండే ఫ్యాన్ ఫాలోయింగ్ ఆల్రెడీ క్రియేట్ అయిపోయి ఉంది.
హ్మ్.
కొత్తగా టాలీవుడ్ని ఒక రేంజ్కి తీసుకెళ్లే హీరోలు ఎవరో రామ్ చరణ్ కానీ, ఎన్టీఆర్ కానీ, ప్రభాస్ కానీ, ఎవరేమైనా what ever maybe, Pushpa కానీ, ఎవరైనా కానీ వీళ్ళందరూ కూడా మన తెలుగు స్థాయిని అక్కడ పెడదామని చూస్తున్న వాళ్ళని మనం ఎంకరేజ్ చేసుకోవాలి.
హ్మ్. అని అవును. వీళ్ళు young heroes. హ్మ్. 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 హ్మ్.
ఇంకా అంటే వీళ్ళని వదిలేయమని కాదు, వీళ్ళకి ఆల్మోస్ట్ వాళ్ళ ఫ్యాన్ బేస్ వాళ్ళకి ఉందని చెప్తున్నాను కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు బాలయ్య తొడగొట్టినా, మీసం తిప్పినా, డైలాగ్ చెప్పినా, ఓ పెగ్గేసినా ఓ ఊగిపోయే జనం ఒక కేటగిరీ ఉంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇక మనం ఇంకేమమ్మ అయితే కళ్ళంట నీళ్ళు పెట్టించాలన్నా, నవ్వించాలన్నా, సీట్లోంచి కూర్చున్న చోట నుంచి లెగనివ్వకుండా చేయాలన్నా వెంకీ మామ వెర్షన్.
హ్మ్. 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 హ్మ్.
ఈ game changer అంటే మొత్తం కుర్రోల్ని ఒక ఊపు ఊపాలన్నా, కుర్రోళ్ళను ఒక కొత్త ఉత్సాహం లేపాలన్నా, ఇవన్నీ కోణాల్లో game changer అయితే.
హ్మ్. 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 సో రేపు భారీ ఎత్తున రాజమండ్రిలో ప్రీ రిలీజ్ ఈవెంట్ ఉందన్న, the great deputy CM గారు వస్తున్నారు.
నిలుస్తుంది. Yes yes yes
సో రేపు ఎలా ఉండబోతుంది అంటావు అక్కడ?
yes. బాబోలు రచ్చ ఉండదు.
హ్మ్.
ఓజీ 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 ఈ కేకలే వినపడతాయి నీకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మొత్తం ఆడిటోరియం మొత్తం బద్దలైపోద్ది.
హ్మ్.
నీకు అర్థమవుతుందా?
హ్మ్.
ఎంట్రీ కాంచి ఎగ్జిట్ వరకు కూడా ఓజీ సౌండ్ తప్పితే ఏది వినపడదు.
హ్మ్. హ్మ్.
కానీ ఫర్ the first time బాబాయ్ చేతుల మీదుగా ఈ game changer.
హ్మ్. హ్మ్. Plus Kalyan Babu deputy CM అయిన తర్వాత ఫస్ట్‌కొస్తున్న ఈవెంట్ ఇది.
అవును. నాకు తెలిసి ట్రైలర్‌లో కూడా అక్కడ ఆ బియ్యం కట్టలు లాగే సీన్ గాని, నేను రాజకీయాల్లోకి వచ్చిందే మీకోసం అనే డైలాగ్ గాని, అన్నీ కళ్యాణ్ బాబు గారు చేష్టలన్నీ కనబడుతున్నాయి.
సినిమా ఈవెంట్. హ్మ్. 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 అన్నీ కళ్యాణ్ బాబు గురించి ఊహించినట్టున్నాయి. హ్మ్.
అంటే అర్థమైందా? తండ్రి మించిన తనయుడులే. ఇంక దాని గురించి చెప్పవసరలా.
హ్మ్. అవును.
నాకు తెలిసి ఎక్కువ డిప్యూటీ సీఎం గారు పాత్ర కూడా దీంట్లో ఉందేమో అనిపిస్తుంది నాకు.
హ్మ్. హ్మ్.
అంటే ఇతని క్యారెక్టరైజేషన్‌లో ఐఏఎస్ ఆఫీసర్‌గా, నిజాయితీ గల ఆఫీసర్‌గా, ఒక కట్టుదిట్టమైన ఆఫీసర్‌గా, బాధ్యతలను నిర్వర్తించే ఆఫీసర్‌గా ఇలా కనబడతాడేమో అని మనకు బాగా అనిపిస్తుంది.
అవును. అవును. అవునవునవును. హ్మ్. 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 సో, రేపు ఈవినింగ్ రచ్చ రచ్చ అంటావు ఈ రాజమండ్రి మొత్తం.
మామూలు రచ్చ కాదు. రాజమండ్రి మొత్తం కూడా షేక్ అవుద్ది మాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
షేక్ షేక్ అవుద్ది. శాటిలైట్ మొత్తం ఊగిపోద్ది.
మొత్తం game changer హవా అన్న. Game changer కళ్యాణ్ బాబు హవా అన్న.
ఖచ్చితంగా game changer కళ్యాణ్ బాబు హవా ఒకటే స్క్రీన్ మీద చూడాలంటే కళ్ళు సరిపోవన్నమాట.
హ్మ్. హ్మ్. రేపు మనకి
అలాంటి క్రియేషన్ అయితే రేపు పొద్దున కనబడబోతుంది.
హ్మ్.
రాజమండ్రిలో ఎప్పటి నుంచి ఎవడైనా సరే వెళ్ళాలి అనుకుంటే చాలా అవకాశాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
చాలా మంది ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది.
హ్మ్.
సంప్రదించండి, ఎవరో ఒకరు ఫ్రీ పాస్లు ఇస్తారు, తీసుకున్నారు.
సో, రేపేమన్నా సాంగ్ గాని ఏదైనా గ్లింప్స్ గాని వదిలేది ఉందంటావా? ఇంకా game changer నుంచి?
నాకు తెలిసి ఇంకేమీ రాదు.
హ్మ్.
మ్యాక్సిమం హైప్స్ క్రియేట్ అవుతాయి.
హ్మ్.
హైప్స్ అంటే మామూలుగా నాకు తెలిసి రేపు పొద్దున్న ఏదన్నా స్పెషలైజేషన్ పార్ట్ ఒకటి రావచ్చు.
అంచనాలు. హ్మ్. ఏదైనా సాంగ్ కూడా రావచ్చేమో.
డైలాగ్ కానీ ఒక చిన్న సాంగ్ కానీ డైలాగ్ కానీ ఏదో ఒకటైతే రిలీజ్ అవుద్ది.
హ్మ్. ఏదైనా గ్లిమ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే పెట్టిన పర్పస్ మీద ఏదో ఒకటి రిలీజ్ చేయాలి.
అవును.
శంకర్ గారు ఇప్పటికే మనకు చాలా సినిమా చూపించేసినట్టే ట్రైలర్తో.
చూపిచ్చారు. అవునవునవును.
కాబట్టి ఇంకా ఎక్స్పెక్టేషన్ చేయవలసింది చాలా ఉందంట.
హ్మ్. హ్మ్.
ఇంటర్వెల్ బ్యాంగ్ కానీ క్లైమాక్స్ కానీ అవన్నీ కూడా ఏదో ఒక చిన్న బిట్ అయినా సరే ఇంటర్వెల్ వదలరులే, అది చాలా సస్పెన్స్ మోడ్.
హ్మ్. హ్మ్.
అది నాకు తెలిసి ఆ కత్తితో దిగేదే ఇంటర్వెల్ బ్యాంగ్ అనుకుంటున్నాను నేను.
హ్మ్. ఆ! అనుకుంటా.
హెలికాప్టర్ నుంచి దూకుతున్నాడు కదా కత్తిచ్చుకొని, అదే అనుకుంటున్నా మ్యాక్స్ టు మ్యాక్స్.
అవునవును. అవును. ఓకే.
నాకు తెలిసి అది మనకి ఇంటర్వెల్ బ్యాంగ్ అయితే బీభత్సం అయిపోద్ది. థియేటర్ మొత్తం కూడా అరుపులు, అసలు బద్దలైపోవచ్చు కూడా, చెప్పలేం.
హ్మ్. Thanks అన్న.
ఓకే.